శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్కరం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక భాద్రపద క్రోధినామ సంవత్సరం భాద్రపద బహుళ విదియ సెప్టెంబరు పంతొమ్మిదవ తేదీ గురువారం. ప్రధానంగా ఈరోజు సూర్యోదయం అనేటువంటిది ఆరు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తూ ఉంటుంది. ఈరోజు విధియ పూర్తిగా ఉన్నది. మరుసటి రోజు తెల్లవారుజామున మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం పది యాభై ఏడు వరకు ఉంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చేస్తుంది. ఉదయం వర్జం అనేది రాత్రి పది గంటల నుంచి పదకొండు ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. వృద్ధి యోగం, గరిజ కరణం. అలాగే నేడు అమృత ఘడియలు ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. మహాలయ పక్షంలో రెండవ రోజు మహాలయ పితృకర్మను చేసుకోండి. మీరు పితృదోషాల నుంచి కృతార్థులై తరించండి. ఒకవేళ వీలు పడనటువంటి పక్షంలో మహాలయ ఈ పక్షం రోజుల్లో, ఈ పదిహేను రోజుల్లో ఏ రోజైనా పితృకర్మ చేసుకోవడం. ఈ పితృకర్మ చేసుకోవడంలో రెండు మూడు విధానాలు ఉన్నాయి. అవి ఏ ఏ విధానాలు అనేటువంటివి దానికి మనం సపరేట్గా చెప్పుకుందాం. ఇందులో మహాలయ పక్షంలో రెండవ రోజు విధియ ఆ విధంగా పితృకర్మ ఆచరించుకొని పితృదోషాదుల నుంచి నివృత్తి పొంది ఆ యొక్క జీవితంలో సుఖంగా మీ యొక్క వంశానికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా చక్కగా నెరవేరే విధంగా చూసుకోండి. ఇక నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా నేటి రాశిఫలంలో ముందుగా మేషరాశి వారు. మేషరాశి వారికి కొంతమేరకు మంచి ఫలితాలనే సాధిస్తూ ఉంటుంటారు. అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరి సకల కార్యాలను దిగ్విజయంగా పరిపూర్తి చేసుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉన్నది. అంతేకాకుండా వీరు చేయదలుచుకున్నటువంటి పనులన్నీ కూడాను అనుకున్న రీతిలో చేసుకుని ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి చెంది సకల కార్యాలనేటువంటివి నెరవేర్తించుకొని చక్కని శుభ ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటారు. ఆర్థికంగా కొత్త అవకాశాలు అనేటువంటివి కూడా మెండవుతూ ఉంటుంటాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి అత్యుత్తమంగా ఉంది నేడు. అనుకున్న కార్యాలు చక్కగా నెరవేరుతాయి. మీదే మాటలో పై చేయిగా నడుస్తూ ఉంటుంది. సకల విధాలైనటువంటి కార్యాదుల్లో సకల సౌఖ్యాదులతో సకల సంపత్ప్రదాయంగా సకల కార్యాలన్నీ కూడా నెరవేర్తించుకొని మీరు సుఖంగా జీవితం గడిపేటువంటి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి నేడు. ఆనందంగా ఉల్లాసంగా కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఆర్థికపరమైనటువంటి ఉత్సాహం ఉల్లాసం కూడా సంభవిస్తుంటుంది. దానివల్ల లాభాలు అనేటువంటివి విని. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. విద్యార్థులకు కొంత చికాకుగా ఉండడం, ఇతరులతో మాటలు పట్టింపు, మాటలు పడడం అనేటువంటివి సంభవిస్తూ ఉంటుంది. తోటి విద్యార్థులతో కొంతమేరకు ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడవచ్చు. అలాగే ఆర్థికంగా పురోభివృద్ధి సాధించేసి సకల విధాలైనటువంటి కార్యాలు నెరవేర్తించుకోవడానికి మార్గం అనేటువంటిది సుగమమైనట్టుగానే అవుతూ ఉంటుంది. కానీ మాత్రం కొంతమేరకు ఇబ్బందికరంగా ఉంటుంటుంది. దీని నుంచి మీరు అధిగమించుకోవడం కొరకు ప్రధానంగా మీరు చేయాల్సినటువంటి పనులలో ప్రధానంగా సూర్యోదయాత్ పూర్వమే మీరు లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని సూర్యారాధన ప్రధానంగా చేసుకొని దానివల్ల మీకు ఆ ఇబ్బందుల నుంచి విముక్తులు పొంది సకల విధాలుగా కలిసొచ్చి మార్గం సుగమం అవుతూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా అత్యుత్తమమైన కాలం, చక్కని యోగంగా ఉంది. ఆర్థికంగా చాలా పురోభివృద్ధి చెందుతూ ఉంటారు. మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం, దూర ప్రయాణాదులు ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటుంటాయి. ఆర్థిక లావాదేవీల్లో పురోభివృద్ధితో కుటుంబ సభ్యుల్లో అత్యుత్సాహంతో మీరు ముందుకు సాగుతూ ఉంటారు. స్థిరాస్తులు కూడా వృద్ధి చెందించడానికి మార్గాలు సుగమం చేసుకుంటూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారు కూడా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడాను వారు సంపూర్ణంగా నెరవేర్చుకొని సకల విధాలైనటువంటి సౌఖ్యాలు పొందేటువంటి అవకాశాలు అనేవి మెండుగా ఉన్నాయి. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను సకాలంలో పూర్తిగా నెరవేర్చి సక్రమమైనటువంటి పద్ధతుల్లో వీరు అన్ని అనుకున్నట్టుగా అనుకున్నట్టుగా సాధించుకొని పూర్తిగా ఆర్థిక పరిపుష్టితో సుఖంగా ఉండడానికి మార్గం అనేది సుగమమవుతూ ఉంటుంది. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి శ్రమ అధికం, స్వల్ప ఫలితం అన్న విధంగా ఉంటుంటుంది. అన్ని ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని విధాలుగా చక్కగానే పనులు సాగుతున్నప్పటికి కూడాను నత్త నడకగా కార్యం అనేటువంటిది నెరవేరడం వల్ల అనుకున్న రీతిలో కార్యం పరిపూర్తి కాక కొంతమేరకు ఇబ్బంది పడతారు. దాని నుంచి అధిగమించడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తుంటారు. ఒక స్త్రీ మూలకంగా మీకు కొన్ని చికాకులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్త వహించి నడుచుకోండి. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితమే ఉంది నేడు. అలాగే కార్యంలో ఆటంకాలు రావడం, అనుకున్నట్టుగా నెరవేరకపోవడం, కాస్త మానసికంగా అంత ఉల్లాసంగా ఉత్సాహంగా లేకపోవడం వల్ల ఆర్థికపరమైనటువంటి గమనం చాలా మందకొడిగా సాగడం వల్ల మీరు కొంతమేరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాటి నుంచి అధిగమించడానికి కొంతమేరకు మీరు ప్రయత్నం చేస్తే చాలా వరకు బాగుంటుంది. వాటికి మీరు చేయాల్సినటువంటి పరిహారము ప్రధానంగా రాహుకాలంలో దీపారాధన చేసుకుని లక్ష్మీ కవచం అనేది రాహుకాలంలోనే చదువుకోండి. దానివల్ల ఆర్థిక పురోభివృద్ధి అనేటువంటిది సాధించడానికి బాగా మార్గం అనేది సుగమమవుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చక్కని శుభ ఫలితం లభిస్తూ ఉంటుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటూ ఉంటారు. ధాన్యాదులు చేసేటువంటి వ్యాపారం, ధాన్యాదులకు సంబంధించినటువంటి వ్యాపారం కానీ వస్త్ర వ్యాపారాదులు ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అలాంటి వారికి మంచి ఫలితం అనేటువంటిది పొంది సుగమమైనటువంటి మార్గము అవుతూ ఉంటుంది. కొత్తటి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా లభిస్తాయి. దానితో ఆనందంగా ఉల్లాసంగా కాలం గడుపుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది ఉన్నప్పటికి కూడా కొంతమేరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక వీరు కొంతమేరకు అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతున్నారు. మీరు చంద్రగ్రహానికి కొంతమేరకు ఆరాధన చేసుకోండి. ఆ విధంగా ఆరాధన చేసుకోవడం వీలైతే చంద్రగ్రహానికి జపం చేసుకోవడం వల్ల మీకు దాదాపు ఎనభై శాతం వరకు దాని నుండి నివారణ పొందడానికి వీలవుతుంటుంది. లేని పక్షంలో ప్రతినిత్యము రుద్రాభిషేచనం ఎక్కడైతే జరుగుతుందో దాని తీర్థము తీసుకోవడం వల్ల కూడా మీకు అనారోగ్య సమస్య నుండి పరిపూర్తిగా నివారణ అనేటువంటిది కలిగే అవకాశం మెండుగా ఉంటుంది. ఆర్థిక పరంగా చక్కని పరిపుష్టితో అన్ని అన్ని కార్యాలు సిద్ధిస్తూ ఉంటారు. కానీ కొంతమేరకు అనారోగ్య సమస్య వల్లనే ఇబ్బంది పడతారు. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితం ఉన్నప్పటికీ కూడా కొంత ఆశాజనకంగానే కార్యాలు నెరవేరుతూ ఉన్నాయి. కాస్త కుజగ్రహ సంచారంలో మార్పు రావడం, కేతుగ్రహ సంచారంలో మార్పు రావడం వల్ల వీరిలో ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధికి కొంత మార్గాలు సుగమమై కొంతమేరకు డబ్బు అనేటువంటిది పుట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోనటువంటి ఖర్చులు మాత్రం యథాప్రకారంగా సాగుతూ ఉంటాయి. వీరు అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేర్చుకొని సకల విధాలుగా జయించడానికి మరికొంత సమయం అనేటువంటిది పడుతుంటుంది. అలాంటివి త్వరితగతిన పూర్తి అవడం కొరకు వారు ప్రతినిత్యము కూడా శనైశ్చర కవచపారాయణం అనేది ప్రధానంగా చేసుకోవడం వల్ల దాని నుండి విముక్తి పొంది చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. కుంభరాశి. ఈ రాశివారు కాస్త మెరుగైన ఫలితాలు సాధించినప్పటికి కూడా కొంతవరకు స్పీడ్ బ్రేకర్ల లాగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాంటి వాటి నుంచి అధిగమించడం కొరకు వీరు ప్రధానంగా కుజగ్రహానికి అలాగే రవిగ్రహానికి ఆరాధన చేసుకోండి. వీలైతే పారాయణం వాటి కవచాదులు కానీ స్తోత్రం కానీ పారాయణం చేయండి. చేసి మరింత ఆర్థిక పురోభివృద్ధి చెందడం, అలాగే నూతన వ్యాపారాదులు ప్రారంభించి మీరు పురోభివృద్ధి చెందుతారు. దానికి మార్గాలు అనేటువంటి సుగమమవుతూ ఉంటాయి. కనుక మీరు అదొక్కటి ఆచరించుకొని సుఖంగా ఉండండి. మీనరాశి వారు. ఈ రాశి వారికి నేడు చాలా బాగుంది. అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా సమయంలో నెరవేరుతుంటాయి. ఆర్థిక పరమైనటువంటి పురోభివృద్ధి బాగానే ఉంటుంటుంది. కానీ కాస్త ఇరువురికి అవతలి వ్యక్తికి మీకు కొంత మాట పట్టింపు వల్ల కొంతవరకు ఆర్థికపరమైనటువంటి నష్టం అనేటువంటిది కూడా ఏర్పడుతుంటుంది. కాస్త జాగ్రత్త వహించి మీ యొక్క కార్యాన్ని పరిపూర్తి చేసుకోండి. విద్యార్థులకు కూడా కొంత పట్టుదలతో శ్రమిస్తే తప్ప అనుకున్న కార్యం అనేటువంటిది సిద్ధించదు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.